ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి తొందరపడి నెట్టివేయకు, అసలు ఊహించని నిజం ఇది నీ కంటపడిన ఇరవై నాలుగు గంటల లోపే నువ్వు దీన్ని చూడు. రెండు శుభవార్తలు వినబోతున్నావు. ఊహించని అద్భుతం అనేది ఈ వీడియోలోనే జరిగిపోతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు అమ్మవారు మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి అమ్మవారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు ఒకప్పుడు పునాదిలాగా ఉపయోగపడుతుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదండి. మరి అమ్మవారి సందేశాలు మాకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయక్క. ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నా మాకు అమ్మవారి సందేశాల రూపంలో కొత్త వెలుగును చూపిస్తూ ఉన్నారు. మీకు ఎంతో ధన్యవాదాలు. మేము కష్ట సమయంలో జీవితంలో అసలు ముందుకు వెళ్ళగలమా, దీని నుంచి మేము బయటగడమా బయట పడగలమా అని అనుకున్నాం. నిజంగా నమ్మకంతో ఈ సందేశాలను కనెక్ట్ అయ్యాం. ఆ కష్టం నుంచి మేము ఈరోజు తేలికగా బయటపడి ఆనందంగా జీవితంలో ముందుకు అడుగు వేస్తున్నాం. అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ అందరి గురించి అయితే ప్రేయర్స్ అయితే పెడతాను. వందకు వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. అమ్మవారి సందేశం రూపంలో మనకున్న సమస్యలను తప్పకుండా ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిష్కార మార్గము అనేది చూపిస్తారు. ఎటువంటి సమస్య అయినా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. మరి అమ్మవారి సందేశాలు, అమ్మవారి అనుగ్రహం మనతో ఉన్నప్పుడు మనం దేనికి కూడా లొంగవలసిన, భయపడవలసిన పని లేదండి. ఇక అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ అసలు నువ్వు ఊహించని నిజం నీకు తెలిసి తీరాలమ్మా. ఇది కూడా నువ్వు ఇరవై నాలుగు గంటల్లోపే తెలుసుకోవాలి. అంత మాత్రమే కాదు, కష్టాలతోటి కన్నీళ్ళతోటి ముందుకు సాగుతున్న నీ జీవితంలో నువ్వు ఊహించినటువంటి రెండు శుభవార్తలు కూడా వినబోతున్నావు. బిడ్డ, ఎప్పుడు చూసినా కూడా బాధలైనా బాధలు బాధలు అనుకు అనుక్షణం కూడా నన్ను పట్టి పీడిస్తూనే ఉన్నాయమ్మా. ఏదో ఒక సమస్య నన్ను వెంటాడుతూనే ఉంది. మనశ్శాంతి అనేదే కోల్పోయి ఒక నిర్జీవమైన జీవంతో ఉన్న మనిషిలాగా బ్రతుకుతూ ఉన్నాను. ఎటు నుంచి చూసుకున్నా కూడా ఏ ఆశ కనిపించడం లేదు దుర్గమ్మ తల్లి. నాకెందుకమ్మా ఎంత దౌర్భాగ్యం పట్టింది? నేనేం తప్పు చేశాను? నేను ఎవరికీ కూడా ఏ అన్యాయము చేయలేదు. అయినప్పటికీ కూడా ఈ సమస్యలు నన్ను ఎందుకు పట్టి పీడిస్తూ ఉన్నాయి? ఈ అనారోగ్య సమస్యలు నన్ను ఎందుకు వేధిస్తూ ఉన్నాయి అని చెప్పి ప్రతిసారి కూడా ప్రశ్నిస్తూ ఉన్నావు కదూ బిడ్డ. అయితే నేను చెప్పే మాట జాగ్రత్తగా వినమ్మా. ఇందులో నీ తప్పు ఏది కూడా లేదు. కొన్ని కర్మల ఫలితంగా నువ్వు పడుతున్న కష్టాలను నువ్వు ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నావు. ఏ తల్లి అయినా కూడా కానీ ఎన్ని కర్మలు ఉన్నా, ఎన్ని కష్టాలు పడుతున్నా ఆ కష్టం నుంచి తన బిడ్డను ఎలా బయటకు లాగాలి అని చెప్పి మాత్రమే ఎదురుచూస్తూ ఉంటుంది. అదేవిధంగా తన బిడ్డ సంతోషంగా ఉండడానికి ఏ దారి దొరుకుతుందా అని కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, కర్మ ఫలితం ఎవరినీ విడిచిపెట్టదు బిడ్డ. నీకు ఏ దారి దొరుకుతుందా సంతోషంగా ఉండటానికని ఎదురు చూస్తూ ఉన్నావు. అయితే అదేవిధంగా అలాగే తల్లి స్థానంలో ఉండి నీ యొక్క భవిష్యత్తును బాగు చేయడం కోసమే నీకోసం ఈరోజు ఈ రెండు శుభవార్తలను తీసుకుని వచ్చాను. తల్లి, నీది కల్లా కపటం లేని మనసు బిడ్డ, కల్మషం లేని మనసు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. అనుకుంటూ ఉంటే అనుకునేటటువంటి మంచి మనసు కూడా నీది. అయితే అందరూ కూడా నీలాగే ఉంటారు, నీలాగే ఆలోచిస్తారు అనుకుంటే అది వాస్తవం కాదమ్మా. తల్లి, నీ యొక్క మనసులో ఎటువంటి కుట్ర, ఎదుటి వారిని నాశనం చేయాలి అని అటువంటి అనుకుంటే మనస్తత్వం ఏది కూడా నీలో ఉండదు. ఎప్పుడు కూడా అందరి గురించి ఆలోచిస్తూ ఉంటావు. కుటుంబం బాగు కోసం, తల్లిదండ్రుల మంచితనం కోసం, తల్లిదండ్రుల ఆరోగ్యం కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం, భర్త యొక్క మంచి నడవి నడవడిక కోసం ఎప్పుడూ నీ ఆలోచనలు ఉంటూ ఉంటాయి. నీ గురించి కంటే కూడా నీ యొక్క కుటుంబం గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. నీ యొక్క ఆలోచన ప్రతిదీ కూడా నీకు అనుకూలంగా లేదనే ఇప్పుడు బాధపడుతూ ఉన్నావు కదూ. బిడ్డ, ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా వింటావు కదూ. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధలు వచ్చినా మనిషి ఎప్పుడూ కూడా బయటకు గంభీరంగా కనిపించాలి. మగవారు అయినా కానీ ఆడవారు అయినా కానీ ఇంట్లో విషయాలు, దుఃఖాలు బయటకి ఎప్పటికప్పుడు చెప్పకూడదు. అర్థమైంది కదూ? ఇంట్లో విషయాలు, దుఃఖాలు బయటకు చెప్పడం వల్ల ఆ యొక్క జనం వినేటప్పుడు బాగానే వింటారమ్మా. విన్న తరువాత నీ గురించి నలుగురికి చెప్పి నిన్ను నలుగురిలో పలచన చేస్తూ ఉంటారు. ఆ విన్న జనం అయ్యో పాపమన్న జనమే రేపటి రోజున నిన్ను ఎగతాళి చేసి ఎక్కిరించే అవకాశం అనేది ఉంటుంది. నువ్వు బయటకి చెప్పడం వల్ల నీ యొక్క మనసులో బాధ ఆ క్షణంలో తీరుతుందేమో, ఆ క్షణంలో కాస్తంత ఓదార్పుగా నీకు అనిపిస్తుందేమో, కానీ తరువాత ఎందుకు చెప్పానా అని చెప్పి అంతకంటే ఎక్కువగా బాధపడతావు. కనుకనే ఎప్పుడు కూడా ఇంటి విషయాలు అనేవి బయటికి చెప్పకూడదు అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో. తల్లి, నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళు, నిన్ను ఎక్కిరించే వాళ్ళు, నిన్ను ఏ పని చేస్తున్నా కూడా తప్పు పట్టేవాళ్ళు నీ చుట్టుపక్కల ఉంటూనే ఉన్నారు. నీతో అవసరాలు గడిపించుకున్న తరువాత, అవసరం తీరిపోయిన తరువాత నిన్ను పక్కకు నెట్టేసి నిన్ను చులకనగా చూసేవాళ్ళు కూడా నీ చుట్టూ ఎంతోమంది ఉన్నారు. ఎప్పుడైనా ఒక మాట గుర్తుంచుకోమ్మా, ఎప్పుడైనా దేనికి ఉండే విలువ దానికి ఉంటుంది. పది రూపాయల నోటు మీద గాంధీ తాత నవ్వుతూనే ఉంటాడు కదా, అలాగే రెండు వేల నోటు మీద కూడా గాంధీ తాత అలాగే నవ్వుతూ ఉంటాడు. అలా అని చెప్పి రెండింటి విలువ ఒకటే అవుతుందా చెప్పు? అలాగే నీ విలువ అనేది రెండు వేల రూపాయల నోటంతా, వాళ్ళ విలువ అనేది పది రూపాయల నోటంతా. కనుక మనిషికి విలువ ముఖ్యం. ఆ విలువ నీవు ఎప్పుడు కూడా దిగదార్చుకోవద్దు. తల్లి, ఆకలి తీరింది అని చెప్పి అన్నాన్ని, అవసరం తీరింది అని చెప్పి మనిషిని చులకనగా చూసే వాళ్ళ మధ్య బ్రతుకుతూ ఉన్నాము. మళ్ళీ ఆకలి వేసినప్పుడు అదే అన్నాన్ని తినాలి కదా. మరి చులకన చేస్తే అన్నం మళ్ళీ దొరుకుతుందా? అదే అవసరం తీరిపోయింది కదా అని చెప్పి మళ్ళీ ఆ మనిషిని చులకన చేసి చూసి మళ్ళీ అవసరం వచ్చిన తర్వాత అదే మనిషి దగ్గరకు వెళ్ళినప్పుడు మరొకసారి అంటే రెండవసారి ఆ మనిషి అవసరాన్ని తీరుస్తాడా చెప్పు? తల్లి, జీవితంలో ప్రతిసారి కూడా వేరే మనిషితోటి అవసరాలు వస్తూనే ఉంటాయమ్మా. కనుక అందరితోనూ మంచిగా ఉన్నవాళ్లే జీవితంలో ఎప్పుడైనా సరే కానీ విజయాన్ని సాధిస్తారు. చాటు మాటు వ్యవహారాలు, చాటు చాటున చెవులు కొరుక్కోవడాలు, చాటు చాటున నీ గురించి చండాలంగా నీ గురించి తప్పుగా ప్రచారం చేసే వాళ్ళ పని నేను ఎప్పటికైనా సరే కానీ పట్టే తీరతాను. తల్లి, చీటికి మాటికి చిన్న చిన్న వాటికి కోప్పడుతూ, అలుగుతూ, గొడవ పడుతూ మళ్ళీ మీతో మాట్లాడుతూ ఉంటారు. చూశావు, అటువంటి వారిని ఎప్పుడు దూరం చేసుకోవద్దు. ఎందుకో తెలుసా? వారేనమ్మా మీ మంచి కోరుకునే వాళ్ళు. నవ్వుతూ తడిగుడ్డతో గొంతు కోసే రకాలు నీ చుట్టూ ఎంతోమంది ఉన్నారు. ఎంత నవ్వుతూ మంచిగా నటించినంత మాత్రాన వారు నీ మేలు కోరుకుంటారు అని చెప్పి ఎప్పుడూ అనుకోవద్దు.
ఎవరైతే ఎప్పుడైనా కానీ కోప్పడుతూ నీ మంచి కోసం తపించిపోతూ ఉంటారు చూసావా, అటువంటి వారు నీ మంచి కోరుకునేవారు. అటువంటి వారిని అస్సలు దూరం చేసుకోవద్దు. బిడ్డా, నువ్వు రెండు శుభవార్తల కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. నీ జీవితం ఆనందంగా ఉండడం కోసం, నీ జీవితం సంతోషంగా ఉండడం కోసం ఈ రెండు శుభవార్తలు నీ జీవితంలో ఖచ్చితంగా జరిగి తీరాలి అని చెప్పి ఆశపడుతూ ఉన్నావు. అయితే ఆ ఆశ అనేది నెరవేరబోతోందమ్మా. నువ్వు కోరుకున్న కోరిక అనేది తీరబోతోంది. తల్లి, రేపు శుక్రవారం రోజు దుర్గమ్మ నువ్వే దిక్కు అని చెప్పి నా పాదాల మీద పడి నీ కష్టాలను, కన్నీళ్లను, బాధలను అన్నీ కూడా చెప్పుకొని నీ కోరికలను కూడా అడుగుతూ ఉన్నావు కదా. మరి ఆ కోరికలు నెరవేర్చే సమయం అయితే రానే వచ్చేసింది బిడ్డ. అందులో మొదటిది నీ యొక్క భాగస్వామిలో మార్పు. నా బిడ్డ ఎప్పుడూ కూడా నాకు అంత బంగారం కావాలి, నాకు కోట్లు కావాలి అని చెప్పి కోరుకోలేదు. తనకు అవసరానికి తగినంత సొమ్ము కావాలి, అవసరానికి తగినంత డబ్బు కావాలి, నా యొక్క భాగస్వామిలో మార్పు రావాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి అని చెప్పి మాత్రమే కోరుకుంటూ ఉంటుంది. కనుక నా బిడ్డ కోరికలో ఎటువంటి స్వార్థము లేదు. కనుకనే నువ్వు కోరుకున్న ఈ మొదటి కోరిక అనేది ఖచ్చితంగా ఈ రోజు నుంచి అంటే గంట నుంచి ఇరవై నాలుగు గంటల లోపే ఆ కోరిక అనేది నెరవేరిపోతుంది. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే బిడా, సొంత ఇంటి కల. అవునమ్మా, నువ్వు ఎప్పటి నుంచో కూడా అద్దె ఇంట్లో ఉంటూ ఉన్నావు. నాకంటూ సొంత ఇల్లు లేదు దుర్గమ్మ తల్లి, నాకు సొంత ఇల్లు కావాలి, చిన్నదైనా సరే కానీ పర్వాలేదు, కానీ నాకంటూ నాకు సొంత ఇంట్లో నేను ఆనందంగా కడుపులో అన్నం తినకపోయినా కానీ కంటి నిండా నిద్రపోతాను. నెల వచ్చేసరికి డబ్బులు కట్టలేకపోతున్నాను. అంత మాత్రమే కాదు, ఇల్లు లేదు అని చెప్పి నలుగురు మమ్మల్ని చులకనగా చూస్తూ ఉన్నారు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు. అయితే నీ సొంత ఇంటి కల అనేది ఖచ్చితంగా ఈ యొక్క నెల అంటే ఇప్పుడు నువ్వు ఇది జూలై నెలలో వింటున్నావు కనుక వచ్చే సంవత్సరం జూలైలోపు రాసి పెట్టుకో తల్లి. నీ సొంత ఇంటి కల అనేది ఖచ్చితంగా నెరవేరిపోతుంది. బిడ్డ, ఇది నీ యొక్క అదృష్టం. నీ యొక్క జీవితంలో ఇప్పుడు ఏదైతే ఎవరైతే ఈ వీడియో వింటూ ఉన్నారో వారికి అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఈ రెండు శుభవార్తలు అనేవి వారి జీవితంలో ఖచ్చితంగా నెరవేరుతాయి.
మీరందరూ కూడా గట్టిగా నమ్మి అమ్మవారి సందేశాన్ని మీరు కనెక్ట్ అయ్యారు కనుక అమ్మవారి ఆశీస్సులతో ఈ రెండు శుభవార్తలు జరిగే తీరుతాయి. ప్రతి మనిషికి కూడా కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోయి, బాధలు వచ్చినప్పుడు అంటే ఎల్లికల్లా నేను పడిపోయాను, ఇక నా వల్ల ఏది కాదు అని చెప్పి అనుకుని, సుఖాలు సంతోషాలు వచ్చినప్పుడు పొంగిపోవడం గొప్ప ఎంత మాత్రమూ కాదు బిడ్డ. అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ జీవితంలో ఒక్కొక్క అడుగు వేసుకుంటూ పైకి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి నడవాలి. అప్పుడే జీవితం ఆనందమయం అయిపోతుంది. తల్లి, నేను చెప్పే ప్రతి మాట కూడా నీ యొక్క బంగారు భవిష్యత్తు కోసం, నీ బిడ్డల నిండు నూరేళ్ల కోసం, నూరేళ్ల ఆనందం కోసం మాత్రమే అని చెప్పి గుర్తుపెట్టుకో. ఈ తల్లి పడే ఆవేదన కేవలం తన బిడ్డ సంతోషంగా ఉంటే చూడాలన్న కోరిక మాత్రమే నా యొక్క కోరిక. నీకు అర్థమైంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇక నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదమ్మా, అవసరం లేదు. దేని గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు బిడ్డ. నా యొక్క ఈ సందేశాన్ని విన్న తరువాత నువ్వు పడుతున్న కష్టాల నుంచి, బాధల నుంచి, శని దోషాల నుంచి, గ్రహ దోషాల నుంచి, అన్నింటి నుంచి కూడా నువ్వు బయట పడవేసి నిన్ను నా ఆశీర్వాదాలను నీకు అందించి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం చేస్తాను. నువ్వు ఎంతో అదృష్టం చేసుకోబట్టే ఈరోజు ఈ సందేశాన్ని వినగలుగుతున్నావు. తల్లి, ప్రతిరోజు కూడా నా నామాన్ని పదకొండు సార్లు జపించుకో. దీనివల్ల ఎన్నో కష్టాల నుంచి, కర్మల నుంచి నీకు విముక్తి అనేది లభిస్తుంది. ఇంట్లో నిత్యము దీపారాధన చేసుకుంటూ ఉండు. దీనివల్ల నరదిష్టి, నరఘోష, ఇంట్లో ఉండే కర్మలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇటువంటి చిన్న చిన్న మార్పులు చేసుకుని జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించడం నేర్చుకో. అర్థమైంది కదా? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని ఈరోజు అమ్మవారు మనకు చాలా అత్యద్భుతమైనటువంటి చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది, నచ్చిందని అని అనుకుంటున్నాను. అర్థమైందని చెప్పి, నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. చాలామంది చూస్తూ ఉన్నారు కానీ వీడియోకి తక్కువ లైకులు అనేది ఇస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నాయి కనుక అమ్మవారి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు కూడా అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబ సభ్యులమైన ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరము కూడా ఎప్పుడూ సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అని ఆ తల్లిని నేను మనందరి తరపున కోరుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.